ఘట్ కేసర్ క్రాస్ వద్ద గంజాయి తరలిస్తున్న ఐదుగురు యువకులను అరెస్ట్ చేసిన ఘట్ కేసర్ ఎక్సైజ్ పోలీసులు. పది లక్షల విలువ చేసే గంజాయి, ఒక కారు, బైక్ స్వాధీనం. ఐదుగురు నిందితుల్లో బిటెక్ విద్యార్థులు, సాఫ్ట్వేర్ ఉద్యోగి ఉన్నట్లు సమాచారం. ఘట్ కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో మేడ్చల్ జిల్లా excise superintendent Arun Kumar media సమావేశం. అనంతరం నిందితుల్ని రిమాండ్కి తరలించిన ఎక్సైజ్ అధికారులు.
Snow Music Studio. Snow Music.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న రాత్రి నుంచి సుమా డైరె గౌరవనీయులైన Commissioner of Excise Sridhar I A S గారి మరియు Director of Prohibition and Excise Kamal Haasan Reddy గారి ఆధ్వర్యంలో వారు ఇచ్చిన ఆదేశాలకు అనుసారంగా ఎస్టీఎఫ్ టీం మరియు డిటిఎఫ్ ఘట్కేసర్ సంగారె మల్కాజ్గిరి అండ్ ఎస్హెచ్ఓ ఘట్కేసర్ గారు ముగ్గురు కలిసి విస్తృతంగా దాడులు చేసి నిర్వహించిన రూట్ వాచ్లో ఘట్కేసర్ క్రాస్ రోడ్ నందు నిన్న సుమారు పదకొండు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో ఒక వ్యాగనార్ కారులో సుమారు ఎనిమిది వందల గ్రాముల గంజాయి ముత్తినేని సతీష్ సన్ ఆఫ్ శ్రీనివాస్ కాకినాడ నుంచి తీసుకొస్తున్న అతన్ని పట్టు పట్టుకొని ఆ వెహికల్ సోదా చేయగా దాంట్లో ఎనిమిది వందల గ్రాములు గాంజా దొరికింది. అట్లనే మరియు ఇంకొక వెహికల్ టీవీఎస్ స్టార్ దీంట్లో ఎనిమిది కేజీల డ్రై గాంజా. ఇతను ప్రణీత్ సదానందం కరీంనగర్ వాసుడు. ఇతను కూడా ఏఓబి నుంచి ఆంధ్ర నుంచి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి తీసుకొస్తున్న గాంజాయిని సోదా చేసి దొరికింది. ఈ టోటల్ మొత్తము ఒక కారు తొమ్మిది పాయింట్ నాలుగు సుమారు పది పది కేజీల గంజాయి, ఐదుగురు వ్యక్తులు అరెస్ట్ అయినారు ఈ కే ఈ కేసులో. ఈ ఇన్వెస్టిగేషన్ చే చేపట్టి ఎస్హెచ్ఓ ఘట్కేసర్ గారు ఇన్వెస్టిగేషన్ చేపట్టి వారిని రిమాండ్ పంపుతారు. తర్వాత తదుపరి ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
పాత నేరస్తులా కొత్త వాళ్ళా?
అది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. ఇప్పటివరకు అయితే వీళ్ళు ఎక్కడ దొరకలేదు ఇంకా.
కొత్త వాళ్ళు కొత్త చాలామంది కొత్త వాళ్ళు అలవాటు.
అయితే వాళ్ళు మొత్తం కన్జ్యూమర్గా ఎట్లా కన్జ్యూమ్ చేస్తున్నారు అవన్నీ కూడా ఇది ఉన్నది. ఇటు ఇట్టి సమాచారం ఎవరైనా చేసినా కానీ ప్రజలు కానీ మీరు కానీ మీ ద్వారా కూడా మాకు సమాచారం ఇచ్చినచో కఠి కఠిన చర్యలు తీసుకుంటాం వాళ్ళు.